ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఈరోజు వీడియో ఏంటంటే చాలా వరకు కుండీలు అయితే ఖాళీ చేశాను. మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు ఇదిగోండి పదిహేను కుండీలు, మూడు కుండలు. అవునా, అయితే ఇప్పుడు ఇవన్నీ కూడా నేను మట్టి ఆరబోసేసి పోయినా. ఇప్పుడు మబ్బులుగా ఉంది క్లైమేటు. అమ్మో ఆయనతో వాన వచ్చింది అనుకోండి ఇంకా నా పని అయిపోయినట్టే అనేసి ఇప్పుడైతే మట్టి, ఎరువు, కిచెన్ వేస్ట్, కార్డ్బోర్డ్స్ ఇవన్నీ లేయర్స్ వైజ్గా నేను కుండీలలో నింపేసుకొని ఇప్పుడైతే మొక్కలు పెట్టాను. పెట్టేసుకొని ఒక వారం రోజులు వాటిని సెటిల్ అవ్వనిస్తాము. ఆ లోపల అది కరెక్ట్గా ఫామ్ అవుతుంది. అప్పుడు మనం మొక్కలు పెట్టుకోవాలి. వెంటనే పెట్టకుండా ఒక వారం రోజులు గ్యాప్ ఇవ్వాలి. ఆల్రెడీ నేను మట్టికి రెస్ట్ వచ్చి ఒక వన్ మంత్ అవుతుంది. మట్టికి కొంచెం రెస్ట్ ఇచ్చి అవి కలిపినాక ఒక వారం పది రోజులు రెస్ట్ ఇచ్చామనుకోండి, నెక్స్ట్ పెట్టే మొక్కలు మంచిగా వస్తాయి. ఆ లోపల మనము వేరే కంటైనర్స్లో కొంచెం ఎరువులు వేసి పెట్టేసుకున్నాం అనుకోండి, సారీ ఎరువులు కాదు, మనము నారు వేసి పెట్టుకున్నాం అనుకోండి, అటు నారు వచ్చే లోపల ఇవన్నీ మంచిగా అయిపోతాయి అనమాట. ఓకేనా? ఇదిగోండి నేనైతే ఇదిగోండి ఇక్కడ కిచెన్ వేస్ట్, ఎండుటాకులు, కార్డ్బోర్డులు అన్నీ తీసి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే వీటన్నింటిని కలిపేసి నేను చేసేస్తాను, వచ్చేసేయండి. ఫస్ట్ అయితే మనము ఒక దగ్గరికి వెళ్ళి స్టార్ట్ చేసేద్దాము. స్టార్ట్ చేస్తేనే పని అవుతుంది. బాగుంది. పాప తన టెడ్డి బేర్ చూపిస్తుంది అనమాట, అత్త అని పిలిచి. ఇదిగోండి ఇక్కడైతే మనం ఫస్ట్ ఇక్కడ నుండి స్టార్ట్ చేసేద్దాము. ఇదిగోండి చల్లటి గాలి కూడా వస్తుంది. ఏనోనైతే వాన పడుతున్నట్టుంది. తొందర తొందర చేసేస్తాను. వీడియో కొంచెం మెర్సీగా ఉన్నా కానీ కొంచెం క్లియర్గా లేకపోయినా ప్లీజ్ ఎక్స్క్యూజ్ చేయండి. ఇదిగోండి మట్టి అన్నిట్లలో నీట్గా నింపేసుకుందాము. ఫస్ట్ ఏంటంటే ప్రతి దానికి కింద మనకి డ్రైన్ హోల్ అయితే ఉండాలి. ఇదిగోండి డ్రైన్ హోల్ పైన ఏదో ఒకటి కవర్ చేయాలి. ఇదిగో నేనైతే కొబ్బరి చిప్ప వేసేసుకుంటున్నాను. ఇదిగో నీటికెళ్ళి స్టార్ట్ చేసేద్దాము. దగ్గర గబగబా గబగబా వేసేస్తేనే మనకి ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది ఎట్లాగూ. ఇంకా మెల్లే చేస్తే పోయినాం అనుకోండి ఇంకా టైం పడుతుంది. ఆ లోపల ఒకవేళ బాగా నచ్చింది అనుకోండి ఇక మన పని అయిపోయినట్టే. ఫస్ట్ కొంచెం మట్టి వేసుకున్నాను కదా, తర్వాత ఇదిగోండి ఇదంతా కిచెన్ వేస్ట్, ఎండుటాకులు, ఇదిగోండి కార్డ్బోర్డ్ ముక్కలు, ఇదిగోండి ఇవన్నీ ఇలా వేసేసి దీనిపై నుండి మళ్ళీ మట్టి వేసుకుందాం. అలా లేయర్స్ లేయర్స్గా వేసుకోవాలి. ఎందుకంటే వాన వచ్చే లోపల దెబ్బ దెబ్బ మన పని కానియాలి. చెప్పాక నేను మట్టి పొద్దున వేసేటప్పుడే నేను ఇట్లా వేయంగానే అట్లా వాన వస్తుంది, నాకు తెలుసు నా అదృష్టం గురించి. అదిగోండి గాలి కూడా సుడిగుండంలాగా వస్తుంది. దెబ్బ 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 నింపేస్తా. ఒక కుండి మాత్రమే నింపేయడం చూపిస్తా మీకు, మిగిలినవన్నీ సేమ్ యాజ్ టీజ్ అనమాట.
ఒక లేయర్ మట్టి, తర్వాత ఎండుటాకులు కానీ కిచెన్ కంపోస్ట్ కానీ, లేదు అంటే మన ఇంట్లో ఉన్నటువంటి దేవుడికి పెట్టిన పువ్వులు కావచ్చు వేసేసుకుని తర్వాత మళ్ళీ మట్టి సేమ్ యాస్టీస్గా వేసుకోవాలి. ఇదిగోండి ఈజీగా ఇలా లేపొచ్చు. ఇది ఒక వన్ వీక్ టెన్ డేస్ వరకు మంచి కిందకి డీకంపోజ్ అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇంత చాలు. దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడైతే మొక్కలు పెట్టొద్దు, ఒక వారం రోజులు వీటికి రెస్ట్ ఇవ్వాలి. ఇలానే అన్ని మొక్కలకి మట్టిని అయితే నింపేస్తాను. ఫస్ట్ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ యొక్క డ్రైన్ హోల్ అయితే కంపల్సరీ ఉండాలి. ఈ యొక్క డ్రైన్ హోల్ క్లియర్గా ఉండాలి. డ్రైన్ హోల్ ఒకవేళ మూసుకుపోయింది అనుకోండి, మళ్ళీ మనం వేసినటువంటి వాటర్, ఇప్పుడు వర్షాలు పడుతూ ఉంటాయి, ఇంకా వర్షాలు స్టార్ట్ కాలేవు. ఒకవేళ వర్షాలు స్టార్ట్ అయినాక వచ్చినటువంటి వాటర్ అనేటువంటిది దాంట్లోనే నిండిపోయి ఉంటుంది అనమాట. అప్పుడు రూట్ వ్యవస్థ, వేరు వ్యవస్థ అనేటువంటిది దెబ్బతింటుంది. అందుకోసం అని. ఓకేనా, మనము గబగబా ఈ యొక్క మట్టిని అయితే ఎత్తేస్తాను. మట్టి ఎత్తేటప్పుడు ఇంకొకటి చెక్ చేసుకోవాలి ఏంటంటే దీంట్లో ఏమైనా వేరు తిరిగేటువంటి వేరును తిరిగేటువంటి తినేటువంటి పురుగులు ఉంటాయి, అది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే ఎత్తేస్తాను. సేమ్ ఇంతే. ఇంకా నేను ఒక పురుగు వచ్చిందని దాన్ని చంపేస్తున్నాను. ఇదే విధంగా మిగిలిన మొక్కలన్నింటికి కుండీలలో మట్టిని నింపేసుకుందాము. ఓకేనా ఫ్రెండ్స్.